పరమజీవము నాకు
నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
దేవుని యొక్క వాక్యం బాప్తిస్మం గురించి చెప్తున్న మాటలు. ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు తన శిష్యులకి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని బైబిల్ చెప్తుంది. నమ్మి బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకోవాలంటే మొట్టమొదటి అవసరమైంది ఏంటంటే నమ్మాలి. యేసుని నా దేవుడుగా నేను అంగీకరిస్తున్నాను అని ఈ నోటితో ఒప్పుకోవాలి, హృదయంలో కూడా విశ్వసించాలి. కాబట్టి యేసు దేవుడని అంగీకరించిన వారు బాప్తిసం పొందడానికి అర్హులు. అయితే బాప్తిసం అంటే ఏమిటి అని అంటే మరణము, పునరుద్ధానము. యేసుక్రీస్తుతో పాటు మీరు కూడా మరణించి పునరుద్ధానం అవుతున్నారు. అంటే చచ్చిపోతున్నారు, బ్రతుకుతున్నారు. చచ్చిపోవడం ఏంటి, బ్రతకడం ఏంటి అని అంటే, యేసు ప్రభు ఎలా చనిపోయి తిరిగి లేచాడో పాపం విషయంలో చచ్చిపోవాలి, నీతితో కూడిన విషయంలో బ్రతకాలి. అపోస్తులైన పౌలు అదే అంటాడు. ఏమని అంటాడంటే, మీరు పాపం విషయంలో చనిపోయిన వారిగా ఉండి, దుష్టత్వం విషయమై చనిపోయిన వారిగా ఉండి, మంచి విషయాలను బట్టి పెద్దవారిగా ఉండండి అని అంటున్నాడు. అంటే పాపం అంటే నేను కాదు. అపోస్తులైన పౌలు అంటారు కదా, జీవించువాడని ఇక మీదట నేను కాదు కానీ నాలో క్రీస్తు జీవిస్తున్నాడు అంటున్నాడు. అంటే ఇప్పుడుతో మనం చనిపోవాలి, నా ఇష్టం అనేది చనిపోవాలి, దేవుని ఇష్టం అనేది మనలో ప్రారంభమవ్వాలి. కాబట్టి యేసు క్రీస్తు ఇప్పటి వరకు ఆయనకు విరోధంగా మనం చేసిన దోషాలను ఆయన క్షమించి ఆయన రక్తంలో కడిగి నూతన జీవితాన్ని ప్రభు మనకిస్తున్నాడని గ్రహించాలి. యేసుని రక్షకునిగా అంగీకరించి ఆయన వాక్య ప్రకారం జీవించాలి. చాలామంది తీసుకుంటారు ఆవేశంగా. నేను మీలాగా యవ్వన కాలంలో ఇంటర్ ఫస్ట్ ఇయర్కే నేను తీసేసుకున్నాను. అయితే విశ్వాస జీవితం మనం అనుకున్నంత ఫైన్గా ఏదో రోజెస్ రోడ్ ఏం కాదు అది.
శోధనలు ప్రతి మనిషికి వస్తాయి. అయితే యవ్వన కాలంలో రక్షింపబడటం మంచి విషయం. యవ్వన కాలమున కాడి మోయటం నరునికి మేలని వాక్యం చెప్తుంది. మరి ఈ టైంలోనే దేవుణ్ణి అంగీకరించటం చాలా మంచి విషయం, గొప్ప విషయం. అయితే ప్రార్థన ద్వారా వాక్యాన్ని చదువుతూ సంఘంలో చక్కగా విశ్వాస జీవితంలో ఎదుగుతూ ఉంటే మనము మన సాక్ష్యాన్ని కాపాడుకొని ప్రభువుకి మహిమ తెచ్చేవారముగా ఉండగలుగుతూ ఉంటాం. కాబట్టి బాప్తిస్మం ఇచ్చి యోహాను ఉపవాసం ఉండి ప్రార్థన చేసినటువంటి యేసుక్రీస్తు కూడా బాప్తిస్మం ఇచ్చి యోహానే బాప్తిస్మం ఇచ్చాడు. యేసు ప్రభువు కూడా బాప్తిస్మం తీసుకున్నాడు, ఎందుకంటే నీతి యావత్తు నెరవేర్చడానికి. కాబట్టి బాప్తిస్మం అంటే ఏమిటి అంటే మరణము, పునరుద్ధానం. పాత వ్యక్తి చనిపోవాలి, క్రొత్త వ్యక్తి క్రొత్త జీవితం కలిగి ఉండాలి. పాత అలవాట్లు, అప్పట్లో లాగా నోరు, తలంపులు, క్రియలు అవన్నీ పాత విడిచిపెట్టాలి. ప్రభు కొరకు నూతనంగా బ్రతకాలి. ఆ పాతవి కూడా వెంటాడతాయి. అయితే ప్రార్థన చేసుకోవాలి. యవ్వన కాలంలో ప్రతిరోజు, ప్రతి సాయంత్రం కుదిరినప్పుడు ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటే దేవుడు మన తలంపుల విషయమై మనకి జయాన్ని ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్దాం. ప్రార్థన. మహోన్నతుడా, కృపగల దేవా, నీకు వందనాలు. ఈ సాయంకాల సమయంలో ప్రియబిడ్డలు నిన్ను రక్షకునిగా అంగీకరించి బాప్తీసం పొందడానికి హృదయపూర్వకముగా ఇష్టపడి సన్నిధిలో నిల్చున్నాం ప్రభువా. మీరు చెప్పారు, ఎవరైనా పరలోక రాజ్యానికి చేరాలంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను తిరిగి జన్మించాలని చెప్పారు. నీటి మూలముగా జన్మించుచుండగా నీ పరిశుద్ధాత్మ ద్వారా వీరికి నూతనమైన నీ ఆత్మాభిషేకము కూడా మీరు దయచేయండి. ఈ నదిలో ఉన్న ఏ నీరు మా పాపములను కడగలేదు, కానీ నీ పరిశుద్ధ రక్తములో ఈ పాపమును కడిగి బిడ్డలను శుద్ధులుగా చేసి నీ కొరకు నూతన జీవితాన్ని జీవించడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అంతే, ఉన్న చోట మోకాళ్ళు వేయండి.
సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, చాలును, యేసు చాలును, చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
మంచిది. బాప్తీసు ప్రమాణం, ఇద్దరు బాప్తీసు ప్రమాణం చెప్పండి, ఒకరి తర్వాత ఒకరు. ప్రభువైన యేసుక్రీస్తుని మీరు మీ రక్షకుడిగా అంగీకరిస్తున్నారా?
అంగీకరిస్తున్నాం.
ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు చనిపోయి తిరిగి లేచాడని, మరలా తిరిగి రానున్నాడని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం.
ప్రభువైన యేసుక్రీస్తు రక్తములో మీ పాపములన్నీ కడగబడ్డాయి అని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం.
ప్రభువైన యేసు మరలా తిరిగి వచ్చే వరకు మీరు ఈ బాప్తీస ప్రమాణ ప్రకారం జీవిస్తారా?
జీవిస్తాం.
జీవితంలో ఎదురయ్యే ప్రతి శోధన, ఇరుకు, ఇబ్బంది, ఎలాంటి పరిస్థితులైనా వాటన్నిటిని జయించి ప్రభు కొరకు అంతవరకు స్థిరంగా నిలబడతారా?
నిలబడతాం.
ఈ బాప్తీసం పొందడం వెనక ఎవరు బలవంతం ఉన్నా అలా తీసుకోకూడదు. చట్ట విరుద్ధం, వాక్య విరుద్ధం. అలాంటి ఉద్దేశాలు ఏమన్నా ఉంటే మానేయాలి. మీరు సొంతగా మీ అంతటి మీరే ఇష్టపూర్తిగా బాప్తీసం పొందుతున్నారా? ఎవరు ప్రోద్బలం వల్ల బాప్తీసం పొందుతున్నారా? మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మీకు బాప్తీసం ఇచ్చుచున్నాము. అయితే వెనక్కి ఉండగలుగుతారా? ఓకే, కొంచెం డౌన్ అవ్వండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున. ఓకే. కృపగల దేవా, నీకు వందనాలు. ప్రియ బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు నాయన.
అవును నాయన.
బిడ్డలు బలపరచండి. ఇదిగో నీ వాక్య సారముగా పాత వ్యక్తులు మృతి చెంది ఉన్నారు. వీరు చేసిన ప్రతి పాపమును నీ పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధీకరించి నీ
అవును.
అవును నాయన.
కొరకై నూతనమైన వ్యక్తులుగా మార్చినందుకై నీకు వందనాలు.
అవును.
వందనాలు ప్రభువా.
నీ యందు నూతన సృష్టిగా ఈ బిడ్డలు నీ కొరకు బ్రతకడానికి సహాయం చేయండి.
చేయం.
సహాయం చేయండి.
యవ్వన కాలంలో ప్రత్యేకంగా నిన్ను నమ్మి నీ మీద భారం వేసి ముందుకు వచ్చి ఉండగా
అవును నాయన.
అవును తండ్రి.
బిడ్డలను సర్వసత్యములోనికి నీ పరిశుద్ధాత్మ ద్వారా మీరే
అవును.
అవును తండ్రి, నడిపించు.
నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
నడిపించు. ఆమేన్.
ఓకే.
పాచిక బయలులో పరుండజేయు, శాంతి జలము చెంత నడిపించును.
బయలులో పరుండజేయు శాంతి జలము చెంత నడిపించును.
పాచిక బయలులో పరుండజేయు, శాంతి జలము చెంత నడిపించును. అనిశము ప్రాణము తృప్తిపరచు, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తిపరచు, మరణలోయలో నన్ను కాపాడును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును, ఏ సమయమైనా ఏ.